హాయ్ పిల్లలు, బాగున్నారా? అందరికీ మరనాత.
హాయ్ పిల్లలు, బాగున్నారు? అందరికీ మర్నాథ. అందరూ ఎలాగున్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరి సమ్మర్ హాలిడేస్లో ఉన్నారు. ఇంచుమించు ఈ నెలలో సగం హాలిడేస్ అయ్యే అయిపోయినాయి. మరి మరి ఏసే బిడ్డలైన మీరందరూ ఏం చేస్తున్నారు? మరి ఏసే బిడ్డలు ఏం చేయాలంటే దేవుని వాక్యం నేర్చుకోవాలి, కంఠత వాక్యం నేర్చుకోవాలి. మరి అలాగే మరి డాన్సింగ్ అంటే యాక్షన్ సాంగ్స్ పాడుతూ డ్యాన్స్ చేసి దేవుని స్తుతించాలి. మరి మన ఛానల్లో కొన్ని వీడియో సాంగ్స్ మరి పెట్టాము, అవన్నీ చూసి చక్కగా దేవుని స్తుతించండి. అలాగే ఈరోజు మరి మరి మన ముందు మరి సెలీనా రోదే రోజీ ఉన్నది చూడండి. వీళ్ళు కష్టపడి చాలా కంఠత వాక్యాలన్నీ ఇదివరకు లెసన్స్ చెప్పుకున్నాం కదా. మరి వీరన్నీ చక్కగా కలర్ఫుల్ చార్ట్స్లో మరి వాళ్ళే రాశారు. మరి కాబట్టి ఈరోజు ఒక రివిజన్ లాగా కంఠత వాక్యాలన్నీ కూడా నేను చెప్తాను. రోజు చెప్తుంది వెనక. అలాగే ఆన్లైన్లో మరి మీరు చూస్తున్న చిన్నారి బిడ్డలు బిగినర్స్ వరకు కదా ఇవి, మరి చిన్న బిడ్డలు ప్రైమరీ వాళ్ళ వరకు ఈ కంఠత వాక్యం నేర్చుకోవచ్చు. దేవుని వాక్యము చదువుడు ద్వారా దేవుడు చక్కని జ్ఞానం ఇస్తారు. కాబట్టి కంఠత వాక్యాలు అన్నీ కూడా నేర్చుకోండి. నేను చెప్తుండగా ఆ రోజు చెప్తాను, మీరు కూడా వెనక చెప్పండి. మరి చాలా ఆశీర్వాదము. సరేనా, మొదలు పెడదాము. మనకి ఇంచుమించు ఫార్టీ లెసన్స్ పైగా మనం నేర్చుకున్నాం కదా ఇదివరకు. ఆ సిరీస్లో ఉన్న వాక్యాలు నేను చెప్తాను, మరి వెనక నువ్వు చెప్తా ఉండాలి, పిల్లలు కూడా మీరు చెప్తా ఉండాలి, సరేనా? మరి మొదటిది యోహాను సువార్త చెప్పు
యోహాను సువార్త మూడు పదహారు.
మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
రెండవది యోహాను సువార్త పద్నాలుగు పదిహేను.
యోహాను సువార్త పద్నాలుగు పదిహేను.
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
మీరు నన్ను ప్రేమించిన ఎడల ఆజ్ఞను గైకొందురు.
అలాగే మూడవది నిర్గమకాండము
నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండవ వచనం.
ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనం. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
విశాఖ దినము పరిశుద్ధముగా ఆచరించుటకు నాకు ఉంచినాను.
అలాగే నాలుగవది సామెతలు నాలుగు పది.
సామెతలు నాలుగు పది.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటల అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటల అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవుడు.
ఐదవది నిర్గమకాండము ఇరవై పదహారు.
నిర్గమకాండము ఇరవై పదహారు.
నీ పొరుగువాని మీద అబ నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు.
నీ కొనువాని నీ మీద నీ మీ కొనువాని నీ మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు.
తర్వాత ఆరవది రెండవ కొరింథీయులకు తొమ్మిది ఏడు.
రెండవ కొరింథీయులకు తొమ్మిది ఏడు.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
ఏడవది కీర్తనలు నూట మూడు పద్దెనిమిది.
కీర్తనలు నూట మూడు పద్దెనిమిది.
ఆయన కృప యుగయుగములు నిలుచును.
ఆయన కృప యుగాయుగములు దీవించును.
ఆయన నీతి వారికి పిల్ల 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 తరమున నిలుచును.
ఆయన నీతి వారికి చిన్న పిల్ల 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 తరమున నిలుచును.
అలాగే ఎనిమిదవది సామెతలు పన్నెండు ఇరవై రెండు.
సామెతలు పన్నెండు ఇరవై రెండు.
అబద్ధమా అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు.
అబద్ధములాడు పెదవులు యెహోవాకు దెయ్యములు, సత్యవస్తన ఆయనకిష్టులు.
తొమ్మిదవది యెషయా యాభై ఎనిమిది ఏడు.
యెషయా యాభై ఎనిమిది ఏడు.
నీ రక్త సంబంధికి ముఖము తప్పింప కూడదు.
నీ రక్త సంబంధికి ముఖము తప్పింప కూడదు.
పదవది ఒకటి సమూయేలు రెండు ఇరవై ఆరు.
ఒకటి సమూయేలు రెండు ఇరవై ఆరు.
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
మానుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయలందును మనుషుల దయలందును అర్థించులను.
పదకొండవది మొదటి సమూయేలు పదిహేడు నలభై ఏడు.
మొదటి సమూయేలు పదిహేడు నలభై ఏడు.
యుద్ధము యెహోవాదే.
యుద్ధము యెహోవాదే.
పన్నెండవది యాకోబు ఒకటి ఐదు.
యాకోబు ఒకటి ఐదు.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను.
మీలో ఎవరికైనాను నాకును కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను.
పదమూడు గలతీయులకు ఆరు పది.
గలతీయులకు ఆరు పది.
మేలు చేయుదము.
మేలు చేయుదము.
పద్నాలుగు మత్తయి ఆరు ముప్పై ఒకటి.
పద్నాలుగు. మత్తయి ఆరు ముప్పై ఒకటి.
కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదము, ఏమి ధరించుకుందుము అని చెప్పించకూడదు.
పదిహేను కీర్తనలు నూట ఐదు నలభై.
పదిహేను. కీర్తనలు నూట ఐదు నలభై.
ఆకాశములో ఆహారమునిచ్చి వారిని తృప్తిపరచెను.
ఆకాశములో ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరిచెను.
పదహారు సామెతలు పదిహేడు పదిహేడు.
పదహారు. సామెతలు పదిహేడు పదిహేడు.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
దుర్దశలో అట్టివాడు సహోదరుగా ఉండును.
పదిహేడవది కీర్తనలు ముప్పై నాలుగు పది.
కీర్తనలు ముప్పై నాలుగు పది.
సింహం పిల్లలు లేమి గలవై ఆకలిగొనును.
సింహ పిల్లలు లేమి గలవారై ఆకలి కొనను.
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
యెహోవాను ఆశ్రయించని ఏమి కొదువై ఉండదు.
పద్దెనిమిదవది సామెతలు మూడు ఏడు.
సామెతలు మూడు ఏడు.
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
పంతొమ్మిది నీవు సామెతలు ఇరవై మూడు రెండు.
నీవు సామెతలు ఏడు రెండు.
నీవు తిండిపోతు వైనా ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము.
నీవు తిండిపోతు పైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము.
ఇరవై అది కీర్తనలు ఇరవై ఐదు ప పద్నాలుగు.
కీర్తనలు ఇరవై ఐదు పద్నాలుగు.
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవా గలవారికి తెలిసి ఉన్నది.
యెహోవా మర్మము ఆనందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది.
ఇరవై ఒకటోది దానియేలు మూడు ఇరవై ఎనిమిది.
దానియేలు మూడు ఇరవై ఎనిమిది.
షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు.
షద్రకు మేషాకు అబేద్నెగో అను కీడుదేవుడు కుదార్చులు.
ఇరవై రెండు దానియేలు ఆరు ఇరవై ఆరు.
దానియేలు ఆరు ఇరవై ఆరు.
ఆయన జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములు ఉండువాడు.
ఆయన జీవము గల దేవుడు, ఆయనే యుగాయుగములు ఉండువాడు.
ఇరవై మూడోది యోహాను పద్నాలుగు ఇరవై ఒకటి.
యోహాను పద్నాలుగు ఇరవై ఒకటి.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
ఇరవై నాలుగోది అపోస్తలుల కార్యములు ఇరవై ముప్పై ఐదు.
అపొస్తలుల కార్యములు ఇరవై ముప్పై ఐదు.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
ఇరవై ఐదోది ఫిలిప్పీలకు నాలుగు పంతొమ్మిది.
ఫిలిప్పీయులకు నాలుగు పంతొమ్మిది.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు భయంలో నీ ప్రతి అవసరమును తీర్చును.
ఇరవై ఆరోది మార్కు పది పద్నాలుగు.
మార్కు పది పద్నాలుగు.
చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి రానీయుడి వారి నాటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
చిన్న బిడ్డలను ఆయనకు కానీయుడి రానీయుడి వారి నాటను పరచదు. దేవుని రాజ్యము ఇలాంటి వాడిదే.
ఇరవై ఏడవది యాకోబు నాలుగు ఎనిమిది.
యాకోబు నాలుగు ఎనిమిది.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
ఇరవై తొమ్మిదోది కీర్తనలు నూట మూడు రెండు.
కీర్తనలు నూట మూడు రెండు.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని దేనిని మరువకుము.
నాకు యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేవుని దేనిని మరవకుము.
ముప్పైది మత్తయి ఒకటి ఇరవై ఒకటి.
మత్తయి ఒకటి ఇరవై ఒకటి.
ఆమె ఒక కుమారుని కనును కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
నానే ఒక కుమారుని వనుము కన్ను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను.
ముప్పై ఒకటోది మత్తయి రెండు పదకొండు.
మత్తయి రెండు పదకొండు.
తమ పెట్టెలు విప్పి బంగారమును బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
తన పెట్టెలు తిప్పి పదహారము ఒకరమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సర్పి సమర్పించిరి.
ముప్పై రెండు లూకా సువార్త రెండు పదకొండు.
లూకా సువార్త రెండు పదకొండు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. నేను ప్రభువైన క్రీస్తు.
ముప్పై మూడు కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై నాలుగు.
కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై నాలుగు.
నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నీ వాక్యము నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ముప్పై నాలుగు మత్తయి ఇరవై ఐదు ఇరవై తొమ్మిది.
మత్తయి ఇరవై ఐదు ఇరవై తొమ్మిది.
కలిగిన ప్రతివానికి ఇయ్యబడును ఇయ్యబడును ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును.
కలిగిన ప్రతివానికి కింద పడును, మీద పడును, తీయబడును, అతనికి సమృద్ధి కలుగును.
ముప్పై ఐదు కీర్తనలు నూట నలభై ఐదు నూట నలభై ఐదు పద్దెనిమిది.
కీర్తనలు నూట పదహైదు నూట నలభై ఐదు పద్దెనిమిది.
తనకు మొరపెట్టు వారందరికీ వారందరికీ తనకు నిజముగా మొర మొర్ర పెట్టువారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
తమకు మొదలుపెట్టు వారికి వారందరికీ తమకు నిజముగా ఉన్న ఉన్న పెట్టువారికి యెహోవా సన్నిహితముగా ఉన్నాడు.
ముప్పై ఆరు యెహోషువ ఒకటి ఆరు.
యెహోషువ ఒకటి ఆరు.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నింపరము కలిగి ధైర్యముగా నుండుము.
ముప్పై ఏడు లూకా సువార్త పద్దెనిమిది పద్నాలుగు.
లూకా సువార్త పద్దెనిమిది పద్నాలుగు.
తన్ను తాను తగ్ హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడినను, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడినని చెప్పెను.
ముప్పై ఎనిమిది యోహాను పదిహేను ఏడు.
యోహాను పదిహేను ఏడు.
నాయందు మీరును మీ అందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల నీకేది ఇష్టమో అనుగుడి, అది నీకు అనుగ్రహింపబడును.
ముప్పై తొమ్మిది మత్తయి ఏడు ఇరవై నాలుగు.
మత్తయి ఏడు ఇరవై నాలుగు.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును మన మీద మంద మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడిని పోలి ఉండును.
నలభై ఒకటి యాకోబు ఒకటి పదిహేను.
యాకోబు ఒకటి పదిహేను.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతన్ని లేపును.
విశ్వాస సమితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతని లేపును.
నలభై ఒకటి ఫిలిప్పీలకు రెండు నాలుగు.
ఫిలిప్పీయులకు రెండు నాలుగు.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
మీలో ప్రతివాడును తన సొంత కార్యమును మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
నలభై రెండు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మూడు.
ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మూడు.
ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును కాపురముండును వారాయన ప్రజలై ఉందురు.
ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో వారితో ఉండును, కాపురం ఉండును. వాడాయన ప్రజలై ఉండును.
దేవుడు తానే తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును.
దేవుడు నాలోని తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
ఆమేన్. మరి సరేనా పిల్లలు? పిల్లలు మరి నలభై రెండు లెసన్స్ కంఠత వాక్యాలు చిన్న బిడ్డలైన వారందరితో కూడా తల్లిదండ్రులు వారికి మీరు మొబైల్ ఇచ్చేసి వారిని మరి రైమ్స్ అవి చూసుకోమడం కాదు, కంఠత వాక్యాలు మరి వీడియో తప్పకుండా కూడా మరి మేము ప్రయాసపడింది బిడ్డలు మరి వారి నోటంట కంఠత వాక్యాలు పలికించాలి. ఈ లోక విద్య కాదండి, దేవుని రాకడ సమీపం. మనము ఆత్మీయంగా వారికి దైవిక విద్య నేర్పించాలి. అప్పుడే పరలోకంలోనికి మనము దేవుని రాకడలోకి మరి బిడ్డలను మరి సిద్ధపరచగలము. మన తల్లిదండ్రులకి ఎంతో బాధ్యత ఉంది కాబట్టి మరి మీ దగ్గరే పిల్లలు హాలిడేస్లో ఉంటారు కాబట్టి వారికి తప్పకుండా ఈ వీడియో మరి వారికి ప్లే చేసిస్తే వారు మొదటి నుండి చివరి వరకు కూడా కంఠ వాక్యాలు నేను చెప్తుండగా వారి చేత కూడా చెప్పించండి. చిన్న బిడ్డల నుంచి మొదలుకొని ప్రైమరీ వరకు కూడా వారు ఇంచుమించు హై స్కూల్ వరకు కూడా ఈ వాక్యాలు రాకపోవచ్చు నాకు తెలిసి, వారిని వారికి నేర్పించాలి. మనము ఈ లోక విద్య ఎంతో నేర్పిస్తాం, అది బూడిదలో పోసిన పన్నీరు ఎందుకు పనికిరాదు. కానీ మరి దేవుని వాక్యమే నిరంతరము నిలుచును. కాబట్టి ఈ మాటలు అర్థం చేసుకుని మీరు దీవించబడాలని ఎంతగానో ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. అందరికీ మరణాత.